నెల్లూరు జిల్లా కందుకూరు వైసీపీ అభ్యర్థి విషయంలో ప్రతిష్టంభన కొనసాగుతుంది. ఇప్పటి వరకు కందుకూరు ఎమ్మెల్యేగా మానుగుంట మహీధర్ రెడ్డి కొనసాగుతున్నారు. ఆయనే వైసీపీ అభ్యర్థిగా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈసారి బీసీ అభ్యర్థికి కందుకూరు కేటాయిస్తానని మానుగుంట మహీధర్ రెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశాలు లేవన్న ప్రచారం గత కొంతకాలంగా కొనసాగుతుంది. మరోవైపు మానుగుంట మహీధర్ రెడ్డి అసలు పార్టీ మారుతున్నారన్న ప్రచారం జరిగింది. ఈ విషయంపై గతంలో కూడా channel nine మహీధర్ రెడ్డిని ప్రశ్నిస్తే ఆయన సమాధానం దాటివేశారు. అయితే తాజాగా రాజ్యసభ సభ్యుడు నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మానుగుంట మహీధర్ రెడ్డి కలిశారు. మానుగుంట మహీధర్ రెడ్డి సుమారు గంట పాటు వేమిరెడ్డితో చర్చలు జరిపారు. చర్చలు జరిపిన అనంతరం ఈ విషయంపై బయట ఏం మాట్లాడలేదు. మీడియా ప్రశ్నించిన ఆయన మౌనంగా వెళ్లిపోయారు. ఈ మౌనానికి కారణమేందో అర్థం కావడం లేదు. రానున్న రోజుల్లో మానుగుంట మహీధర్ రెడ్డి కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఈ విషయం తేల్చాల్సి ఉంటుంది. ఆయన పార్టీలో కొనసాగుతారా, వెళ్ళిపోతారా, ప్రతిష్టంభనకు ఫుల్ స్టాప్ పెట్టాలి. అధిష్టానం ఆయన అభ్యర్థిత్వాన్ని కొనసాగుతుందా లేకపోతే మారుస్తుందా, బీసీకి ఎవరికైనా టికెట్ ఇస్తారా అన్న అంశాలపై ముమ్మరంగా కందుకూరు నియోజకవర్గంలో చర్చ కొనసాగుతుంది.